అది కూడా ఖచ్చితంగా మాట్లాడదాం.
అన్నారు, బొక్కల కేసులు అన్నారు, లేదా బస్సు ఫ్రీ బస్ అన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు.
ఆల్రెడీ డిబేట్లో జాయిన్ అయ్యారు టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పట్టాభిరామ్ గారు. పట్టాభిరామ్ గారు, రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది. ఒకవైపు అక్రమంగా కేసులు పెడుతున్నారు, కక్ష సాధింపుకు పాల్పడుతున్నారు, ఆధారాలు లేకుండానే కేసులు నమోదు చేస్తున్నారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆరోపణ.
సతీష్ గారు, మీకు ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులు కాకుమాని రాజశేఖర్ గారికి, 10TV ప్రేక్షకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.
నమస్తే సార్.
ఇవాళ మా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఏదైతే రెడ్ బుక్కి సంబంధించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉందో దానిపైన స్పష్టమైనటువంటి వివరణ మళ్ళీ ఒకసారి ఇవ్వటం జరిగింది. ఆయన ఏం చెప్పారు? ఎవరైతే చట్ట విరుద్ధమైనటువంటి పనులు చేశారో, చట్టాలని ఉల్లంఘించారో, అవినీతికి పాల్పడ్డారో వారి పేర్లు మాత్రమే రెడ్ బుక్లో నమోదవుతాయి. కానీ అకారణంగా ఎవరిపైనా కూడా తప్పుడు కేసులు పెట్టి కక్ష సాధింపు ధోరణితో వ్యవహరించేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి చట్ట వ్యతిరేక పనులకి పాల్పడని వారు, అవినీతికి పాల్పడని వారు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదే. నిజంగా మేము గనక కక్ష సాధింపుకి దిగే ధోరణిలో ముందుకు వెళ్ళుంటే ఈ 2 నెలల కాలంలో మొత్తం వైసీపీ నాయకులందరూ ఏదో జైల్లో సెటిల్ అయ్యేవారు, ఇంక్లూడింగ్ జగన్ రెడ్డి. కానీ మాకు అటువంటి ఆలోచన ధోరణి లేదే. మేము నిజంగా ఆ పందాలో కనుక వెళ్ళుంటే ఈ పార్టీకి ఎంత జరిగేదో ఊహించుకోవటానికే చాలా భయానకంగా ఉంటుంది. ఏ మా కార్యకర్తలకి కోపాలు రావా, మళ్ళీ రేపు మేము 2029లో అధికారంలోకి వస్తాం అని పగటి కలలుగా అంటా ఉన్నారు. 11 సీట్లకి కొదేసినా కూడా ఇంకా దాని నుంచి పాఠాలు నేర్చుకోకుండా ఇంకా మళ్ళీ ఏదో మా కార్యకర్తలు బీపీలు వస్తా అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఏ మా వాళ్ళకి రావా? 75 లక్షల మంది సైన్యం ఉంది మాకు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ రకమైనటువంటి డైరెక్షన్ ఇవ్వట్లా. గతంలో ఆనాటి ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలు చూసిన తర్వాతే ప్రజలు అంత తీవ్రంగా స్పందించడం జరిగింది. మళ్ళీ మేము అదే పందాలో వెళ్ళిపోయి వాళ్ళకి మాకు తేడా లేదన్నట్టు ప్రవర్తించే ఆలోచన మాకు లేదు.
సతీష్ గారు,
ఇవాళ ప్యానెల్లో రాజశేఖర్ గారు ఉన్నారండి.
అవును.
ఇప్పుడు రాజశేఖర్ గారు ఏ తప్పు చేయకపోతే ఆయన భయపడాల్సింది ఏముంది? ఇప్పుడు ఆయన లిడ్ క్యాప్ చైర్మన్గా చేశారు, ఆయన ఆ పార్టీ తరఫున అధికార ప్రతినిధిగా ఉన్నారు. నాకు తెలిసి నా పెద్ద పెద్ద ఎత్తున ఆయన పైన ఏ రోజు నాకు నా నాలెడ్జ్లో ఉన్నంత వరకు పెద్ద ఆరోపణలు నేనైతే వినలా. మరి ఆయన భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళు భయపడాలి. ఇప్పుడు జోగి రమేష్ గారి కుమారుడు ఉన్నాడు సతీష్ గారు.
అవును.
ఎంత ఘోరమైన తప్పిదాలు, ఆఖరికి ఫేక్ ఆధార్ కార్డులు, తప్పుడు ఆధార్ కార్డులు సృష్టించి, ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి, అన్నీ కూడా విత్ ఎవిడెన్సెస్. పోలవరపు మురళీమోహన్ అనే పేరుతో ఒక ఫేక్ ఆధార్ కార్డు సృష్టించి, ఒక ఫేక్ రిజిస్ట్రేషన్ డీడ్ని తయారు చేసి అగ్రిగోల్డ్ భూముల్ని కాజేసినటువంటి పరిస్థితి. ఆ ఫేక్ ఆధార్ కార్డ్ నెంబర్ నేను లైవ్లో చదువుతున్నా, 678668396251 ఆధార్ నెంబరు పోలవరపు మురళీమోహన్తో తయారు చేశారు.
ఓ
కానీ ఆధార్ కార్డు ఎవరి పేరు మీద ఉంది? కర్రి రత్నం అనే పేరుతో ఉంది యాక్చువల్ ఆధార్. కానీ దాన్ని పోలవరపు మురళీమోహన్ పేరుతో ఒక ఫేక్ ఆధార్ కార్డు సృష్టించి మరీ చేశారు. అంటే ఇట్లా ఇప్పుడు ఎన్ని ఎవిడెన్సెస్ చేతిలో ఉన్నప్పుడు ఎందుకు వదిలిపెట్టాలి సార్? తప్పు చేసిన వాళ్ళు దేనికి వదిలిపెట్టాలి? అగ్రిగోల్డ్ బాధితులకు మేము న్యాయం చేస్తాం, అగ్రిగోల్డ్ ఆస్తులమ్మి వాళ్ళందరికీ న్యాయం చేస్తామని పదే పదే చెప్పినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి వాళ్ళు అటువంటి అగ్రిగోల్డ్ భూముల్ని తన మంత్రి పదవిని అడ్డం పెట్టుకుని కబ్జా చేసినటువంటి వ్యక్తిని ఏ రకంగా వెనకేసుకొస్తారండి? ఇదేనా మీరు అగ్రిగోల్డ్ బాధితులకి న్యాయం చేస్తానంటూ న్యాయం చేయటం అంటే కబ్జాలు చేయటమా? కాదు కదా. మేము ఏదైనా విత్ ఎవిడెన్స్ మాట్లాడుతూ ఉన్నాం. ఎటువంటి ఎవిడెన్స్ లేకుండా ఆ రోజున అచ్చెన్నాయుడు గారి ఇంటి గోడలు దూకి తలుపులు బద్దలు కొట్టి లాక్కెళ్లారు, మా ఇంటి తలుపులు బద్దలు కొట్టి నన్ను ఈడ్చుకెళ్లారు, కొల్లు రవీంద్ర గారిని అకారణంగా అరెస్ట్ చేశారు, ధూళిపాల నరేంద్ర గారిని అరెస్ట్ చేశారు, దేవినేని ఉమామహేశ్వరరావు గారిని అరెస్ట్ చేశారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి పైన ఏదో ప్రూవ్ అయిపోయిందని చెప్తా అన్నారు. ఏ సుప్రీంకోర్టు వరకు వెళ్ళినా కూడా ఒక కాగితం ముక్క చూపించలేకపోయారు ఆయన పైన ఉన్నటువంటి వీళ్ళు పెట్టినటువంటి తప్పుడు కేసులు.
అయ్యన్న పాత్రుడు.
కాబట్టి మేము ఆ రకమైనటువంటి ధోరణితో వెళ్ళదలుచుకోలేదు. మేము ఖచ్చితంగా ఆధారాలు, డాక్యుమెంట్స్ అన్ని ప్రజలకు చూపించి తప్పు రుజువు చేసి వాళ్ళపైన చర్యలు తీసుకుంటాం. అంతేగాని కక్ష సాధి ఇవాళ రాష్ట్రాలు ప్రజలు కోరుకుంటున్నది ఏంటి? అభివృద్ధి. ఎందుకంటే 5 సంవత్సరాలుగా అభివృద్ధి శూన్యం అయిపోయింది సార్. ఇందాక సూపర్ 6 గురించి మాట్లాడుతూ ఉన్నారు. మేము సూపర్ 6 పెన్షన్లు 4000 చేస్తామని చెప్పాం, మొదటి నెలలోనే చేసాం. మొదటి నెల 4000 కాకుండా 3 నెలలకి 3000, 7000 కలిపి, ఆ 3000 కూడా కలిపి 7000 రూపాయలు ఇచ్చాం. మేమేమే పెంచుకుంటూ పోతామని చెప్పి సంవత్సరానికి 200 రూపాయలు చొప్పున మేమేమి దేకిచ్చలేదే, ఇచ్చిన మాట ప్రకారం చేశాం. అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభిస్తామని చెప్పాం. నిన్న ఆగస్టు 15న 100 అన్నా క్యాంటీన్లు పేదవాడికి పట్టెడు అన్నం పెట్టేటటువంటి అన్నా క్యాంటీన్లను మేము ప్రారంభించి పేదవాడి కడుపు నింపుతా ఉన్నాం. అట్లా సూపర్ 6లో ఉన్నటువంటి ప్రతి ఒక్క హామీని ఖచ్చితంగా అమలు చేస్తాం. దానిలో వెనక్కి తగ్గేటటువంటి ప్రసక్తే లేదు. గతంలో లాగా బూటకపు సంక్షేమం, మోసకారి సంక్షేమం అనేది ఈ ప్రభుత్వ హయాంలో ఉండదు. మేమేం కోరుకుంటా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన నాకు ప్రతిపక్ష హోదా లేదని కోర్టులో కేసులు ఎటువంటి సార్ నవ్వుతా ఉన్నారు. ఇవాళ ఇవాళ ప్రజా తీర్పుని స్వీకరించాలి. మీకు 11 సీట్లు ఇచ్చారు, రండి హుందాగా అసెంబ్లీకి. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు మాకు 23 ఇచ్చినప్పుడు మేమన్నా అసెంబ్లీ వదిలేసి పారిపోయామా? వచ్చి పోరాడాం సార్. ఇవాళ సంఖ్య కాదు, ఇవాళ మిమ్మల్ని పులివెందుల శాసనసభ్యుడిగా ఎన్నుకున్నారు, రండి ఒక శాసనసభ్యుడి హోదాలో రండి, సమస్యల గురించి మాట్లాడండి, మీకు రావాల్సిన అవకాశాలు మీకు ఉంటాయి. ఆ పని చేయకుండా నేను అసెంబ్లీకి రాను, అసెంబ్లీ వదిలేసి తిరుగుతానంటే ఎట్లా సార్? కాబట్టి ఒక నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్ష పాత్ర ఏ విధంగా పోషించాలో అది జగన్మోహన్ రెడ్డి గారు పోషిస్తే మేము స్వాగతిస్తాం. అంతేగాని నాకు ల్యాండ్ క్రూజర్ బుల్లెట్ ప్రూఫ్ వాహనం కావాలి, నాకు క్యాబినెట్ స్టేటస్ కావాలి, ఇవేం కోరికలు సార్? ఇప్పుడు ఈ లగ్జరీలు మనకు దేనికి?
Okay.
ఆ లగ్జరీలకి డబ్బులు తగలేశారనే కదా ప్రజలు ఆ రకమైనటువంటి చివాట్లు పెట్టింది. రిషికొండ ప్యాలెస్ లో 30 లక్షల కమోడ్లు, 50 లక్షల బాత్ టబ్బులు, ఈ రకంగా ప్రజాధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు చేసినందుకే ప్రజలు ఆ రకమైనటువంటి తీర్పు ఇచ్చారు. అయినా కూడా మనం పాఠం నేర్చుకోకుండా నాకు ల్యాండ్ క్రూజర్ కావాలి, నాకు ల్యాండ్ క్రూజర్ కావాలని చిన్నపిల్లల్లాగా మారం చేస్తే ఎట్లా? లగ్జరీలకు కొంచెం దూరంగా ఉండండి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ లగ్జరీల వల్లే మీరు ఇలా అయిపోయారు.
సార్ ఒక్క నిమిషం
Okay.
సామాన్యుడిలాగా బ్రతకటం అలవాటు చేసుకోండి, ఆ ప్యాలెస్ లో నుంచి బయటికి రండి.
ఓకే. పట్టాభిరామ్ గారు, ఈ విధంగా ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకుంటూ పోతుంటే రాష్ట్ర అభివృద్ధి కుంటుపడుతుంది.
అవి కక్ష సాధింపు చర్యలు కాకుండా కంటిన్యూ చేయాల్సినటువంటి
మేము అందుకే ఈ తరహా సంస్కృతి వద్దని అంటున్నాము, మేము న్యాయ పోరాటం చేస్తామని కాకుమాను రాజశేఖర్ గారు అంటున్నారు.
ఇప్పుడు సతీష్ గారు, న్యాయ పోరాటం చేసే హక్కు వాళ్ళకుంది, దాన్నేం మేము కాదనట్లా. పోరాడమనండి, కోర్టులకి ఆశ్రయించమనండి, మేము కూడా కోర్టులో మా దగ్గర ఉన్నటువంటి ఆధారాలు చూపిస్తాం. సో that is okay, దాన్ని మేమేమీ తప్పు పట్టట్లా. కానీ ఈ రకమైనటువంటి సంస్కృతి మంచిది కాదు. ఈ రకంగా కక్ష సాధింపు అని మాట ఏదైతే మాటలు మాట్లాడుతూ ఉన్నారో, ఢిల్లీ వెళ్ళి మరీ నానా యాగి చేశారు, 36 మందిని హత్య చేశారని చెప్పి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో నేషనల్ మీడియా వాళ్ళు సూటిగా ఒకే క్వశ్చన్ అడిగారు, సార్ సార్ ఆ 36 మంది పేర్లు ఇవ్వండి సార్, మా ఛానల్స్లో బ్రేకింగ్ అందరి పేర్లు పెద్ద పెద్ద అక్షరాలతో మేము వేస్తాం సార్, వాళ్ళ పేర్లు ఫోటోలు ఇవ్వండి అని అడిగారు. ఆయన సమాధానం చెప్పలేక తుర్రుమని పారిపోయినటువంటి పరిస్థితి, జారుకున్నాడు ఆయన. ఏ నిజంగా మీరు 36 మంది 36 మంది అన్నప్పుడు పేర్లు చెప్పాలి కదా సార్, దాన్ని బట్టి అర్థమవుతోంది కదా. ఒక పక్కనేమో ఫేక్ ప్రచారం, రెండో పక్కన వాళ్ళు చేస్తున్నటువంటి పనులు ఏంటంటే, 2 రోజుల క్రితం పత్తికొండ నియోజకవర్గంలో హోసూరు గ్రామంలో శ్రీనివాసులు అనేటటువంటి మా పార్టీకి చెందినటువంటి ఎక్స్ సర్పంచ్ని నడి రోడ్డు మీద అత్యంత కిరాతకంగా వేట కొడవళ్లతో దాడి చేసి చంపారండి, నరికి చంపారు. వీళ్ళు చెప్పేటటువంటి మాటలు ఏంటి, చేస్తున్నటువంటి పనులు ఏంటండి? ఈ రకంగానా వేట కొడవలతో వెంటాడి నరికి మీ ఓ పక్కన మా పార్టీ నాయకుల్ని చంపుతూ మీరు ఢిల్లీ వెళ్ళి డ్రామాలు ఆడతారా?
ఇప్పుడు వీళ్ళ సంస్కృతే హత్య రాజకీయాల సంస్కృతి సార్. ఒక ఫ్యాక్షన్ నేపథ్యం నుంచి వచ్చినటువంటి నాయకులు ఇటువంటి పనులే చేస్తారు. ఇవాళ మేము రాష్ట్రాన్ని దాని నుంచి కాపాడుతూ ఉన్నాం.
గారు
ఇవాళ ఆ రకమైనటువంటి సంస్కృతి నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి యువతని కాపాడుతూ ఉన్నాం. ఇవాళ గతంలో ఆంధ్ర రాష్ట్రం అనేది డ్రగ్స్కి ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది, గంజాయికి ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది. ఇవాళ అటువంటి రాష్ట్రాన్ని కాపాడుతూ ఉన్నాం. ఇవాళ ఇద్దరు ప్రధాన ముఖ్యమైనటువంటి అధికారులు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో రెండు శాఖలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అధికారులు ఇద్దరు పరారీలో ఉన్నారు. ఒకళ్ళు మైన్స్ డైరెక్టర్ వెంకటరెడ్డి, రెండో వ్యక్తి బెవరేజెస్ కార్పొరేషన్ ఎండి వాసుదేవరెడ్డి. వాళ్ళిద్దరూ ఎందుకు పరారీలో ఉన్నారండి? ఎందుకు పారిపోవాల్సి వచ్చింది ఆ ఇద్దరు అధికారులు? ఇసుకలో కొన్ని వేల కోట్లు వెంకటరెడ్డిని అడ్డం పెట్టుకుని పెద్దిరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు మింగలేదా? ఇవాళ అందుకు కదా వెంకటరెడ్డి పారిపోయింది.
సార్,
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చీప్ లిక్కర్ అమ్మి నాసిరకం బ్రాండ్లు తీసుకొచ్చి దాదాపు 99,000 కోట్ల రూపాయల క్యాష్ ట్రాన్సాక్షన్ చేసినందుకు కదా వాసుదేవరెడ్డి పారిపోయింది.
ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేయొద్దు అని నేను కోరుతా ఉన్నాను సార్.
ఓకే.
సార్, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మాట్లాడుకుందాం.
తప్పుడు ఆరోపణలు చేయవద్దు.
సతీష్
అంటే కాకమాని రాజశేఖర్ గారు ఒక్క నిమిషం,
మీరు ఏదన్నా
గారు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు
కాకమాని రాజశేఖర్ గారు ఒక్క నిమిషం,
ఉంటే లీగల్ గా
మాట్లాడుకుందాం.
మనకు చాలా టైం ఉంది, మనకి చాలా టైం ఉంది.
మీరు తర్వాత రాజశేఖర్ గారికి అవకాశం ఇవ్వండి.
ఇన్ డీటెయిల్గా అన్ని కేసులు మాట్లాడదాం, మనకు అప్ టు 7 వరకు టైం ఉంది, ఇన్ డీటెయిల్గా అన్నీ మాట్లాడదాం.
మీరు రాజశేఖర్ గారికి తర్వాత అవకాశం ఇవ్వండి.
పట్టాభిరామ్ గారు మాట్లాడండి.
ఓకే సార్.
ఇప్పుడు నేను ఒకటే అడుగుతా ఉన్నాను సార్, సూటి ప్రశ్న. ఇద్దరు ఉన్నతాధికారులు జగన్మోహన్ రెడ్డి గారి కింద పనిచేసిన ఇద్దరు ఉన్నతాధికారులు ఇవాళ ఎందుకు పరారీలో ఉన్నారు? ఏ తప్పు చేయకపోతే ధైర్యంగా వచ్చి కూర్చోవచ్చు కదా, వచ్చి ఫేస్ చేయొచ్చు కదా ఎంక్వైరీ.
వెంకటరెడ్డి, వాసుదేవరెడ్డి.
ఆ రకంగా అవినీతి బురదలోకి అందరినీ లాగేసి ఇవాళ గతంలో ఈ రకంగానే శ్రీలక్ష్మి గారి దగ్గర నుంచి అనేక మంది జైలు జీవితాలు దేనికి అనుభవించారు సార్? ఇప్పుడు కాబట్టి వీటన్నిటిపైన విచారణ చేయాలా అక్కర్లేదా? ఇవాళ ఒక ఉదాహరణ చెప్తా సతీష్ గారు. సాక్షి దినపత్రికకి 400 కోట్ల రూపాయలు, 400 కోట్ల రూపాయలు దోచిపెట్టారు సార్ అడ్వర్టైజ్మెంట్ల రూపంలో. ఒకటి కాదు, రెండు కాదు. మిగతా అన్ని మీడియా ఛానల్స్ అన్ని కలిపితే కూడా 400 కోట్లు లేదు, ఒక్క సాక్షికి మాత్రం 400 కోట్ల రూపాయలు దోచుకున్నారు. దీన్ని ఏమనాలి సార్? మీ 10 టీవీకి ఏమన్నా ఒక 100 కోట్ల అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చారా? ఒక్క సాక్షికి 400 కోట్ల అంటే ఇది బరితెగింపు కాక ఏంటి సార్? ఇటువంటివన్నీ మేము విచారించకూడదా?
ఓకే.
మొన్న మదనపల్లి సబ్ రిజిస్టర్ ఆఫీసును తగలబెట్టేశారు సార్. ఎందుకంటే వాళ్ళ పాపాలు బయటపడతాయని చెప్పి ఒక సబ్ రిజిస్టర్ ఆఫీసును తగలబెట్టేస్తే అక్కడికి మా ప్రిన్సిపల్ సెక్రటరీ సిసోడియా గారు వెళితే అక్కడ విచారణ చేపడితే కొన్ని వందల మంది పెద్దిరెడ్డి బాధితులు కొన్ని వందల మంది క్యూలు కట్టారు. ఎస్ఐండి భూములు కబ్జాలు, 22A లిస్టులో అవకతవకలు. ఇవాళ ఎన్ని ఎన్ని వేల ఎకరాలు సార్, 9 లక్షల ఎకరాలు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ పేరుతో పేదవాడు భూములు కాజేశారు సార్. దానిపైన విచారణ చేయకూడదా మేము?
ఓకే.
ఖచ్చితంగా చేస్తాం సార్.
ఖచ్చితంగా చేస్తాం.
సార్ సతీష్ గారు.
ప్రతి ఒక్క అవినీతి పైన కూడా, అది భూముల కబ్జాలు కానీ, లిక్కర్ కానీ, శాండ్ కానీ, మైనింగ్ కానీ, ప్రతి దానిపైన కూడా ఇవాళ రాజశేఖర్ అన్న మీకు ఒకటే చెప్తా ఉన్నా, నేను ప్రతి సబ్జెక్ట్ పైన మీతో డిబేట్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా విత్ ఎవిడెన్సెస్.
ఓకే. రైట్.
మీరు ఇవాళ జోగి రమేష్ గారి విషయం ప్రస్తావించారు కాబట్టి జోగి రమేష్ గారు కుమారుడు తన సొంత కొడుకు పేరుతో ఎటువంటి అవకతవకలకు పాల్పడ్డాడో పూర్తి ఎవిడెన్స్ తో సహా నేను వచ్చా ఇవాళ డిబేట్కి.
రైట్.
అదేవిధంగా రేపు మేము ఏ అరెస్ట్ చేసినా, ఏ చర్య చేసినా కూడా ఆ రోజు సతీష్ గారు మీకు ఓపెన్ ఆఫర్ ఇస్తా ఉన్నా.
డెఫినెట్లీ.
నెక్స్ట్ ఈ మా ప్రభుత్వం ఎవరిపైన చర్యలు తీసుకున్నా ఆ రోజు నన్ను పిలవండి, ఆ రోజు నన్ను పిలవండి, నేను ఆధారాలతో సహా వస్తా, వచ్చి ఆధారాలు చేతిలో పట్టుకుని మాట్లాడతా.
ఓకే. రైట్. కాకుమాను రాజశేఖర్ గారు చాలా ఆరోపణలు చేశారు. ప్రధానంగా శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి, అటాక్స్ జరుగుతున్నాయి, మానభంగాలు పెరిగిపోయాయి, రేపులు పెరిగిపోయాయి. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత కొద్ది రోజులుగా చేస్తున్న మరో ఆరోపణ.
సతీష్ గారు ఇందాక మాట్లాడినప్పుడు నేను ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ వాళ్ళు ఏదైతే ఆరోపణలు చేస్తా ఉన్నారో దానికి సంబంధించినటువంటి ఆధారాలు చూపించమని చెప్తా ఉన్నాం.
సార్.
ఇప్పుడు మీరు ఢిల్లీ వెళ్ళి 36 మందిని హత్య చేశారు నెల రోజుల్లో అని చెప్పి నెత్తి నోరు బాదుకున్నారు. సింపుల్ క్వశ్చన్ అడిగారు, where is the list sir అని అడిగింది national media. Mister Jaganmohan Reddy, can you please give us the list of the people who have been killed అని ఆయనకు అర్థమయ్యే భాషలో కూడా అడిగితే I'm very sorry madam అని చెప్పి లేచి వెళ్ళిపోయాడు ఆయన. ఏం చెప్పాలి? దానిలో నిజం ఉందనుకోవాలా, అది పచ్చాబద్ధం అనుకోవాలా? ఈ రోజు వరకు ఇచ్చారా లిస్ట్ ఇవ్వాలా? రెండో పక్కన మాకు ఇటువంటి హత్య రాజకీయాలకి, కక్ష సాధింపులు, దాడులు, వీటికి టైంని వేస్ట్ చేసుకునేటటువంటి పరిస్థితి ఇక్కడ లేదు. అటువంటి ఆలోచన మాకు లేదు. ఉదాహరణకి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు Tata Sons, Tata group chairman Chandrasekaran గారితో ఇవాళ సమావేశమయ్యారు. ఇద్దరూ సమావేశమయ్యి ఆయన he had agreed to be a co chairman for task force on economic development for Andhra Pradesh.
Okay.
Tata Sons chairman నేను భాగస్వామిని అవుతాను, రాష్ట్ర అభివృద్ధికి నేను మీతో కలిసి పనిచేస్తానని చెప్పి టాటా గ్రూప్ గురించి కొత్తగా మనం ఏం చెప్పక్కర్లేదు కదా.
అవును.
అటువంటిది ఆయన he came forward. మేము అటువంటి కార్యక్రమాలపైన మా సమయాన్ని వినియోగిస్తా ఉన్నాం సార్. అంతేగాని పొద్దున్న లేస్తే ఎవరిని కొడదాం, ఎవడు చంపుదాం ఈ ఆలోచన లేదు. కానీ అవినీతి చేసిన వాళ్ళని, చట్టవిరుద్ధమైనటువంటి పనులు చేసిన వాళ్ళని శిక్షించడం మాత్రం ఆపం. అట్లా అని మళ్ళీ అది కూడా చేయమని నేనేం చెప్పట్లే. అది జరుగుతూ ఉంటుంది, చట్ట ప్రకారం అది జరుగుతూ ఉంటుంది. రాజశేఖర్ గారు అని చెప్పినట్టు చట్ట ప్రకారం ఎదుర్కోమనండి, మాకు వచ్చినటువంటి ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఇవాళ ఉదాహరణకి నిన్న మా విజయవాడ తూర్పు నియోజకవర్గంలో వీళ్ళు వైఎస్ఆర్సీపీ పెంచి పోషించినటువంటి ఒక అసాంఘిక శక్తి నిన్న దుబాయ్ పారిపోవాలని ప్రయత్నం చేశాడు. అతను ఎయిర్పోర్ట్లో పట్టుకున్నారు. నాన్న నువ్వు దేశం దాటి వెళ్ళటానికి వీల్లేదు నాన్న, బుద్ధిగా వెళ్ళి ఇంట్లో పడుకో నువ్వు, నిన్ను విమానం మాత్రం ఎక్కనివ్వు అని చెప్పి ఆ దేవినేని అవినాష్ అనేటటువంటి ఒక అసాంఘిక శక్తిని వెనక్కి తిప్పి పంపించారు.
సార్
అది చట్టపరంగా మాకు అవకాశం ఉంది. మేము అట్లా అని ఇప్పుడు దేవినేని అవినాష్ ఇంటిపైన మేమన్నా దాడి చేసామా? తను నా ఇంటిపైన దాడి చేసి నా చిన్న పిల్లని బెదిరించాడు సార్. నా ఇల్లు అంతా ధ్వంసం చేశాడు అవినాష్. నేను ఆ పని చేశానా? నాకేం చేయలేక కాదు, కానీ నేను చేయలా, ఎందుకంటే మాకు ఆ క్రమశిక్షణ ఉంది. కానీ చట్టపరంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. దేశం దాటి పారిపోయే ప్రయత్నం చేస్తే చట్టపరంగానే లుకౌట్ నోటీసులు ఇచ్చి అడ్డుకున్నాం. అతన్ని కోర్టుకి ఈడుస్తాం, అతను చేసినటువంటి తప్పులకి అతను శిక్ష పడేలా చేస్తాం. అది మేము ఎంచుకున్నటువంటి పందా. అంతేగాని వాళ్ళలాగా మేము ఎట్టి పరిస్థితుల్లో ప్రవర్తించాం. అట్లా అని మళ్ళీ సమాజంలో ఏదైనా డిస్టర్బెన్స్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తే కఠినమైనటువంటి చర్యలు అది కూడా చట్టబద్ధంగానే తీసుకుంటాం. వీళ్ళు ఏముందిలే మన ఏం చేయట్లేదు కదా అని చెప్పి మళ్ళీ రోడ్లపైన వీరంగం వేసే ప్రయత్నం చేశారనుకోండి, లా అండ్ ఆర్డర్ ఎట్టి పరిస్థితుల్లో డిస్టర్బ్ కానివ్వం.
ఓకే.
ఇవాళ ఒక దళిత నేతగా కాకుమాని రాజశేఖర్ గారు ప్యానెల్లో ఉన్నారు సార్. ఒక దళిత బిడ్డ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి ఇంటికి డోర్ డెలివరీ చేసిన రోజున ఆయన ఆ పార్టీలో ఉండి కూడా గట్టిగా ప్రతిఘటించలేనటువంటి పరిస్థితి. ఎమ్మెల్సీ అనంతబాబు పైన ఏం చర్యలు తీసుకున్నారు సార్? ఆయనకు రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర నుంచి భారీ ర్యాలీలు పెడతారా? ఆ ర్యాలీ చూసిన రోజున రాజశేఖర్ గారి మనసు ఎంత క్షోభించుంటుందో నేను అర్థం చేసుకోగలను ఒక దళిత బిడ్డగా.
ఓకే.
మరి అటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి.
సార్ ఒక్క నిమిషం
అదేవిధంగా వరప్రసాద్ అనే ఒక దళిత బిడ్డకి శిరోమండనం చేశారు సార్. ఇసుక అక్రమ రవాణాని అడ్డుకున్నందుకు అతనికి శిరోమండనం చేస్తే సాక్షాత్తు భారతదేశ రాష్ట్రపతి ఇంటర్వ్యూన్ అయ్యి అతనికి న్యాయం చేయండి అని ఒక్క నిమిషం సతీష్ గారు, ఈ దేశ రాష్ట్రపతి ఇంటర్వ్యూన్ అయ్యారు, మీకు గుర్తుందో లేదో.
గోదావరి జిల్లాలో.
వరప్రసాద్కి మీరు న్యాయం చేయండి అని President of India had gave a direction, దాన్ని కూడా పట్టించుకోలేదు.
yes.
ఆ రోజున రాష్ట్రపతి గారు ఇచ్చినటువంటి ఆదేశాలు వీళ్ళు పాటించరు. ఇవాళ మాత్రం రాష్ట్రపతి పాలన కావాలా? ఇదెక్కడ చోద్యం సార్? ఇవాళ నేను ఒకటే ఫైనల్గా చెప్తున్నా సతీష్ గారు, రాష్ట్రం చాలా దెబ్బతింది, చాలా వెనకబడిపోయింది. మళ్ళీ ఆ రాష్ట్రాన్ని నిలబెట్టాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, పెట్టుబడులు తీసుకురావాలి.
ఓకే.
అవన్నీ ఈ మొదటి 2 నెలల కాలంలోనే చాలా రకాలైనటువంటి కార్యక్రమాలు చేసాం. ఇవాళ ఉదాహరణకి ఇవాళ విజయవాడలో ఢిల్లీకి మళ్ళీ కొత్త ఫ్లైట్ ఇనాగ్రేషన్, గతంలో ఉన్న ఫ్లైట్లన్నీ రద్దు అయిపోయినాయి సార్. మేము వచ్చిన తర్వాత మళ్ళీ అవి కూడా పునరుద్ధరిస్తా ఉన్నాం.
ఇండిగో కంపెనీది.
బాంబేకి కనెక్టివిటీ లేదు గతంలో, మళ్ళీ దానికి బాంబే ఫ్లైట్ వచ్చింది, వాళ్ళ ఢిల్లీ ఫ్లైట్స్ వస్తూ ఉన్నాయి, ఇంకా కనెక్టివిటీ పెంచుతూ ఉన్నాం, ఎయిర్పోర్ట్స్ డెవలప్ చేస్తున్నాం, హైవేస్ ఈ 2 నెలల కాలంలో కొన్ని వేల కోట్ల రూపాయల హైవే ప్రాజెక్ట్స్ మన రాష్ట్రానికి రావటం జరిగింది. 65,000 కోట్ల రూపాయల రిఫైనరీని తీసుకొచ్చాం. That is our agenda, development and welfare, job creation, creating livelihood, అది మా ఎజెండా.
Okay okay
వాళ్ళను కూడా ఆ రకంగా నిర్మాణాత్మకంగా ఉండమని చెప్పండి. ముందు అసెంబ్లీకి రమ్మని చెప్పండి సార్ Jaganmohan Reddy గారిని.
right. Kakumanu Rajasekhar గారు,
స్వతంత్రం వచ్చింది, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు లేదా వైసీపీ మీద వాటి గురించి అక్కడ మాట్లాడితే ఎలాగండి?
ఓకే. రాజశేఖర్ గారు ఓకే సార్, రైట్, మాట్లాడదాం. పట్టాభిరామ్ గారు, ప్రస్తుత కూటమి ప్రభుత్వం హామీలు అమలుపరచలేకపోతుంది, నిధుల కొరత ఉంది, దీన్ని డైవర్ట్ చేయడానికే నేతలపైన కేసులు నమోదు చేస్తున్నారు, సిఐడి రంగంలో దిగుతోంది, నోటీసులు ఇస్తోంది. ఇది పూర్తిగా డైవర్షన్ గేము, మేము ఈ టైంకే చాలా పథకాలకి డబ్బులు వేశాము, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మరో ప్రధాన ఆరోపణ.
సార్ ఇప్పుడు సతీష్ గారు, మా కూటమి అధికారంలోకి వచ్చి కనీసం 100 రోజులు కూడా పూర్తి కాల. వీళ్ళు అప్పుడే అసలు ఏదో మా పరిపాలన 4 సంవత్సరాలు పూర్తయిపోయింది, ఇంకేదో ఇంకొక సంవత్సరంలో ఎన్నికలు రాబోతున్నాయి అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే పాపం జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా సింక్ అవట్లా, అది జీర్ణం కావట్లా. ప్రజలు ఏదైతే వార్తలు పెట్టారో అది పాపం జీర్ణించుకోలేకపోతా ఉన్నాడు ఆయన. ఖచ్చితంగా ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని నిలబెడతాం, దానిలో ఎట్టి పరిస్థితుల్లో వెనకడిగేసినటువంటి ప్రసక్తి లేదు. ఆయనకి ఎంత నచ్చకపోయినా ఎంత కడుపు మండినా మేము చేసే మంచి కార్యక్రమాలు చేసుకుంటూనే ముందుకు వెళ్తాం. దానిలో ఎక్కడా కూడా వాళ్ళలాగా కుంటి సాకులు చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి మాయ చేసి మోసం చేసేటటువంటి ప్రయత్నాలు ఈ కూటమి చెయ్యనే చెయ్యదు. రెండోది, ఇందాక నుంచి చంద్రబాబు నాయుడు గారు అన్న మాటల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఎస్, ఇవాళ నిజంగానే జూన్ 4, 2024ని మరో స్వాతంత్ర దినోత్సవంగానే రాష్ట్ర ప్రజలు భావిస్తా ఉన్నారు. నేను ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, రాజశేఖర్ అన్న నీకు కూడా పూర్తి స్వేచ్ఛ ఉంది. ఇవాళ మీరు ఎక్కడైనా ఏ ఊళ్ళో అయినా ప్రెస్ మీట్లు పెట్టుకోండి, ఏ ఛానల్లోకి వెళ్ళారో మాట్లాడుకోండి, మేము మిమ్మల్ని ఆపము. మీరు నిర్మాణాత్మకంగా ప్రభుత్వాన్ని ఎంత విమర్శించినా కూడా మీ పైన మేము కేసు పెట్టాం. మీకు ఆ ఫ్రీడమ్ మేము మళ్ళీ మీకు కూడా స్వేచ్ఛ ఉంది.
పెట్టండి, ఏం కాదు.
వాళ్ళ గతంలో లాగా పట్టాభి నా ఛానల్లోకి వెళ్ళనివ్వకూడదు, ఒక్క నిమిషం ఆగన్నా, పట్టాభిని ఈ ఛానల్లోకి వెళ్ళనివ్వకూడదు, పట్టాభిని అక్కడ ప్రెస్ మీట్ పెట్టనివ్వకూడదు, అటువంటి అవస్థలు మీకు ఉండవు.
ఓకే.
You are also a free bird. నేను చెప్తా ఉన్నా, you are also a free bird today. ఇవాళ మాకే కాదు స్వేచ్ఛ, మీకు కూడా ఉంది స్వేచ్ఛ. ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించడానికి మీకు కూడా ఉంది స్వేచ్ఛ. కాబట్టి మీరు కూడా స్వేచ్ఛ వాయువులు పీల్చుకోండి, స్వేచ్ఛగా ఉండండి, చక్కగా అందరం కలిసి ప్రజాస్వామ్యాన్ని బ్రతికిద్దాం, ప్రజాస్వామ్యబద్ధంగానే ఉందాం, దానిలో ఎటువంటి అనుమానం లేదు. మా వైపు నుంచి ఎవరిపైనా కూడా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మంచి నాయకులకు కానీ, చట్టబద్ధంగా వ్యవహరించేటటువంటి నాయకులకు కానీ, నిజంగా ప్రజల పక్షాన పోరాడేటటువంటి నాయకులకు కానీ, నిర్మాణాత్మకంగా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసేటటువంటి నాయకులకు కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మేము మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది కూడా యాజ్ అపోజిషన్ పార్టీ మీరు ఎత్తాలి, ఎత్తి చూపాలి, ఇదిగో ఇక్కడ లోపం ఉంది, ఇది ఇక్కడ సరిదిద్దుకోవాలి, మీరు ఇక్కడ చేస్తానన్న పని మీరు చేయలేదు అని మీరు చెప్పాలి. అది మీ బాధ్యత. మేము దాన్ని ఏం తప్పు పట్టాం. మేము ఆ పని చేసాం 5 సంవత్సరాలు, మీకు నచ్చకపోయినా, మీకు నచ్చలేదు ఆ రోజున, మేము ఆ పని చేస్తే మీకు నచ్చలా, మీ నాయకుడికి నచ్చలా, మా పైన దాడులు చేశారు, మా పైన కేసులు పెట్టారు. నేను దేనికి జైలుకి వెళ్ళా? నేను చేసిన తప్పు ఏంటంటే ప్రభుత్వానికి, ప్రజల పక్షాన్ని ప్రభుత్వాన్ని ప్రశ్నించడమే నేను చేసిన తప్పు. కానీ అటువంటి పరిస్థితి ఈ రోజున మీకు ఉండదు.
ఓకే.
దయచేసి మీ కలీగ్స్ అందరికి కూడా చెప్పండి, ప్రతిపక్షం ఎంత బలంగా ఉంటే ప్రజాస్వామ్యం అంత బలంగా ఉంటుంది.
ఓకే.
సతీష్ గారు, నేను ఇవాళ ముఖస్థితి కోసం మాట్లాడట్లా.
Okay.
We want a strong opposition in the state. We want a strong opposition. Any డెమోక్రసీకి ఒక బలమైన ప్రతిపక్షం అనేది అవసరం. కాబట్టి ఆ రకంగా మీరు పనిచేయండి, అసెంబ్లీకి రండి. ఇప్పుడు ఆయన మొదటిసారి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కూడా అసెంబ్లీకి రాలా జగన్మోహన్ రెడ్డి గారు, అప్పుడు కూడా రాలా, మళ్ళీ ఇప్పుడు కూడా వచ్చినటువంటి పరిస్థితి కనపట్లా.
సార్.
కాబట్టి రమ్మనండి, రమ్మనండి. ఇప్పుడు మొన్న మేము శ్వేతపత్రాలు విడుదల చేసాం సతీష్ గారు, 7 శ్వేతపత్రాలు విడుదల చేసాం.
అవును.
ఒక్క శ్వేతపత్రానికైనా జగన్మోహన్ రెడ్డి గారు జవాబు చెప్పారా? ఆయన అసెంబ్లీలో ఉంటే అక్కడ డిబేట్ జరిగేది కదా. ప్రజలు కోరుకుంటున్నది డిబేట్. అధికార పక్షానికి ప్రతిపక్షానికి మంచి డిబేట్ జరగాలండి.
ఓకే.
ఇప్పుడు అధికార పక్షం వాళ్ళు చేసేటటువంటి కార్యక్రమాలకు కానీ ప్రతిపక్షం వాళ్ళు చెప్పుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మనం డిబేట్ చేద్దాం, అసెంబ్లీలో డిబేట్ చేద్దాం, టీవీ ఛానల్స్లో డిబేట్ చేద్దాం. అది ప్రజలు కోరుకుంటున్నది.
ఓకే.
కాబట్టి we will definitely follow that line. At the same time మళ్ళీ ఇవాళ డిబేట్ ముగిస్తా ఉన్నాం కాబట్టి చివరిగా మళ్ళీ ఇంకో మాట చెప్తా ఉన్నా సతీష్ గారు, రెడ్ బుక్ దాన్ని చూసి ఎవడు తప్పు చెయ్యని వాళ్ళు ఎవరు భయపడక్కర్లేదు.
ఓకే.
కానీ తప్పు చేసినటువంటి వారిని ఎవరిని కూడా వదిలిపెట్టాం, అది కూడా ఎందుకంటే ప్రజలు అంత భారీ మెజార్టీ 164 సీట్లు గెలిపించడానికి కారణం ఏంటంటే తప్పు చేసిన వాళ్ళని శిక్షించండి అన్న ఒక దృక్పథంతో కూడా ఓట్లేశారు.
రైట్.
సమాజాన్ని ప్రక్షాళన చేయండి, రాజకీయ వ్యవస్థని ప్రక్షాళన చేయండి, తప్పు చేసిన వారిని శిక్షించండి అని కూడా ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ఆ కార్యక్రమం కొనసాగుతుంది.
ఓకే.
మంచి వాళ్ళు ఎవరు కూడా దానివల్ల ఇబ్బంది పడరు.